హాయ్ అండి, I'm Doctor Jashmi, consultant ayurvedic physician from Medi nine homeopathy ayurveda K P H B branch. So చాలామంది అడిగే క్వశ్చన్, మెడ దగ్గర నల్లగా ఉంటే డయాబెటీస్ అనా? సో అది ఓన్లీ మన డయాబెటీస్లోనే కాదు, పీసీఓఎస్లో కూడా చూస్తాము. అదే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోము. సో ఇందులో ఏమవుతుందంటే నార్మల్గా మనకి ఎవ్రీ మంత్ ఒక ఫాలికల్ అనేది మెచ్యూర్ అయ్యి అది మనకి ఓవ్యులేషన్లో జరగాలి. అది ఫోర్టీన్త్ డే ఫోర్టీన్త్న ఓవ్యులేషన్ జరిగి మనకి ఓవా అనేది రిలీజ్ అవుతుంది. బట్ కొంతమందిలో ఏమవుతుందంటే ఈ ఫాలికల్స్ మనకి బై బర్త్ నుండి అంటే టూ మిలియన్స్ ఉంటే ఒక్కొక్క స్టేజ్లో అవి తగ్గుకుంటా లాస్ట్ అట్ the end మన రిప్రొడక్టివ్ ఏజ్ వచ్చేసరికి ఒక ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేసరికి అవి ఫోర్ హండ్రెడే ఉంటాయి. సో ఆ ఫోర్ హండ్రెడే మనకి టిల్ మెనోపాజ్ వరకు ఎవ్రీ మంత్ ఒక్కొక్కటి రిలీజ్ అవుతూ ఉంటుంది. సో వీళ్ళల్లో ఏమవుతుందంటే పీసీఓఎస్ కండిషన్లో ఈ ఫాలికల్ అనేది మెచ్యూర్ అవ్వదు, ఇవి ఇమ్మెచ్యూర్ స్టేట్లోనే ఉంటాయి. ఈ మెచ్యూర్ అయితేనే అది ఓవ్యులేషన్ జరిగి ఓవా కింద బయటకు వస్తుంది. బట్ ఎప్పుడైతే ఇమ్మెచ్యూర్ స్టేట్లో ఉండిపోతాయి, సో అట్లా number of number of months అలా రిపీటెడ్ ఎవ్రీ మంత్ అట్లా జరుగుతూ ఉంటే ఆ ఇమ్మెచ్యూర్ ఫాలికల్స్ అనేవి ఫ్లూయిడ్ డెవలప్ అయిపోయి సిస్ట్ కింద మారిపోతాయి. సో ఈ నంబర్ ఆఫ్ సిస్ట్నే మనం పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాం. సో వీళ్ళల్లో మనం అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటాం. సో అదేంటంటే బ్లాకిష్నెస్ అరౌండ్ the neck అనమాట. నేప్ ఆఫ్ the neck దగ్గర బ్లాక్ కలర్ డిస్కలరేషన్ అంటాం, దాన్ని మనం అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటాం. సో ఇది ఎందుకు జరుగుతుందంటే వీళ్ళల్లో ఇంక్రీజ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. సో ఇంక్రీజ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండడం వల్ల మనకి బ్లాకిష్నెస్ అరౌండ్ నెక్ అనేది ఉంటుంది. వీళ్ళల్లో ఇంకా ఫేషియల్ హెయిర్ ఉంటుంది, increase facial hair around upper lip, cheeks, chin. So వీళ్ళ హెయిర్ హెయిర్ అనేది ఎక్కువ ఉంటుంది. అది కూడా మేల్ టైప్ ఆఫ్ గ్రోత్ ఉంటుంది అన్నమాట. నార్మల్గా హెయిర్ గ్రోత్ అనేది నార్మల్ అందరికీ ఉంటుంది. బట్ ఈ పీసీఓఎస్ కండిషన్ అనేది టిపికల్ మేల్ ప్యాటర్న్ గ్రోత్ అనే హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకా వీళ్ళల్లో పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. కొంతమందికి అసలు పీరియడ్స్ రావు, అదే ఒలిగోమెనోరియా అంటాం. అంటే వచ్చిన వన్ ఆర్ టూ డేస్ అవుతుంది, లేదంటే the amount of blood is very less అనమాట, ఓన్లీ స్పాటింగ్లో అవుతుంది. సో వీళ్ళకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి, ప్లస్ బ్లాకిష్నెస్ అరౌండ్ నెక్ ఉంటుంది, అండ్ ఇంక్రీజ్ ఫేషియల్ హెయిర్ ఉంటుంది. సో ఇది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ చేంజెస్ అనేది ఉంటాయి. దీనికి మనం మోడర్న్లో తీసుకుంటే మనకి ఖచ్చితంగా హార్మోన్ రిప్లేస్మెంట్ ఇస్తారు. ట్వంటీ వన్ డేస్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. సో ఆ ట్వంటీ వన్ డేస్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మనకి పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి. ఎప్పుడైతే మనం ఆ ట్యాబ్లెట్స్ ఆపేస్తామో మళ్ళీ సేమ్ మళ్ళీ పీరియడ్స్ అనేది సరిగ్గా రాదు. సో ఇదే మన ఆయుర్వేదంలో వస్తే మంచి మన డైట్ యూస్ చేసి మెడిటేషన్, యోగా అండ్ మన పంచకర్మ థెరపీస్ యూస్ చేసుకుంటే మనం ఈ పీరియడ్స్ అనేవి న్యాచురల్గా మనం తీసుకొచ్చేసి న్యాచురల్గా తెచ్చి మనం మన పీసీఓడిని డిక్రీజ్ చేసేసి ఈ బ్లాకిష్నెస్ ఎక్కడైతే ఉందో అది అలా తగ్గుతుంది. అండ్ మనకి ఇంక్రీజ్ రెసిస్టెన్స్ అన్న ఉందో అది కూడా మనకి క్యూర్ అవుతుంది. అండ్ మనకి facial hair facial hair growth అనేది ఉంటుందో దాన్ని కూడా మనం నివారించవచ్చు. సో మన ఆయుర్వేదంలో అయితే పీసీఓడికి చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. సో ఏంటంటారంటే పీసీఓడి ఉండడం వల్ల ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్ ఉంటాయా అని, అట్లేం కాదు. పీసీఓడి ఉన్నా కూడా మనకి ఫర్టైల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఫర్టిలిటీ ఖచ్చితంగా వస్తుంది. సో మన పీసీఓడిని నిదానంగా నివారించి మన ఫర్టిలిటీ కోసం మనం ట్రై చేయవచ్చు.
సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, మేము మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాము. Thank you.